దయచేసి గ్రాడ్యుయేట్స్ అందరూ, గ్రాడ్యుయేట్స్ కూడా కాల్ చేయండి. ఈ మల్లిగానికి సంబంధించి వాని పోటీకి సంబంధించి గ్రాడ్యుయేట్స్ చాలా చైతన్యవంతంగా ఆలోచించవలసిన సందర్భం ఇది. ఎందుకంటే అంగీలాగు లేకపోతే నేను చచ్చిపోయేటప్పుడు నా ఒంటి మీద అంగీలాగు మాత్రమే ఉండాలి, నేను ఏ పార్టీలకు పోను, వీడు రాకుండా చేసిండు ఏంది పేపర్, నేను ఏ పార్టీలకు పోను, నేను తెలంగాణ ప్రజల కాళ్ళ దగ్గరనే ఉంటా, తెలంగాణ ప్రజలకు నేను ఒక్కనే ప్రశ్నించే గొంతుకను అని అనేక లంగా మాటలు చెప్పిన మల్లిగాడు ఈరోజు వాడు ఏం చేసిండంటే కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గరికి పోయిండు. కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గరికి పోయి కాంగ్రెస్ పార్టీ కాళ్ళ దగ్గర ఇప్పుడు టికెట్ తెచ్చుకొని ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఈ మూడు జిల్లాలకు సంబంధించి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక బరిలో నిలిచిండు. కాబట్టి రాకుండానే చేసిండు వీడు మనకేదో. కాబట్టి వీని తప్పకుండా ఓడించవలసిన అవసరం ఉన్నది. వీని ఎట్టి పరిస్థితుల శాసన మండలి గడప కాదు కదా, శాసన మండలి దా ముఖం కూడా చూడకుండా చేయాలి వీన్ని, ఈ దొంగను. ఇంతటి దొంగ రాష్ట్ర చరిత్రలో ఎక్కలేడు. ఈ దొంగ ఎంత మభ్యపెట్టి ప్రజలను ఎన్ని రకాలుగా మభ్యపెట్టి ఎన్ని రకాలుగా ఆగం చేసిండో తెలంగాణ ప్రజలకు తెలుసు. వీడు ఎన్నికలు అయిపోయేదాకా వీని పేపర్ మనకు రాకుండా చేసేటట్టున్నాడు వీడు. ఎంత లంగ వీడు, పెద్ద ఇల్లు కూడా వార్తలేవు. ఇక వీడేమో పేపరు రాకుండా చేసుకున్నాడు. గింత భయం ఎందుకురా మళ్ళీగా? ఓ నేను ప్రశ్నించే గొంతుకను, నేను ఒక్కనే మొత్తం మునగాన్ని అని ఏతుల కథలు పడ్డా మళ్ళీగా గింత భయం ఎందుకురా మరి? వెబ్సైటు వెబ్సైటే ఓపెన్ కాకుండా చేసుకున్నావు. ఇక చూడు వెబ్సైటే ఓపెన్ అయితే లేదు. ఇది ఎక్కడ విచిత్రం. వీడు గింత భయపడేటాడు అయితే వీడు ఇది ఎందుకు పెట్టుకోవాలి మరి? ఇది పెట్టుకునే బదులు ఏదన్నా టిఫిన్ సెంటరో షాయి షాయి బండో పెట్టుకుంటే అయిపోదు కాదురా మళ్ళీగా.